Janasena party ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాస్ కి ఓటు వేసి pawan kalyan గారిని సీఎంని చేద్దాము. నా భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీకి ఓటు వేయాలని మా అమ్మా నాన్నకు చెప్పాను. జై జనసేన, జై pawan kalyan. జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాస్ కి ఓటు వేసి pawan kalyan గారిని సీఎంని చేద్దాము. నా భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీకి ఓటు వేయాలని మా అమ్మా నాన్నకు చెప్పాను. జై జనసేన, జై pawan kalyan. జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాస్ కి ఓటు వేసి pawan kalyan గారిని సీఎంని చేద్దాము. నా భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీకి ఓటు వేయాలని మా అమ్మా నాన్నకు చెప్పాను. జై జనసేన, జై pawan kalyan.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.